నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. ఈ వీడియోలో మనం డ్రాగన్ ఫ్రూట్లో ప్రూనింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. ఇప్పుడు నవంబర్ నెల కాబట్టి నైంటీ నైన్ పర్సెంటేజ్ అందరి తోటల్లో కాయలు అయిపోయింటాయి. కొన్ని తోటల్లో కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ కాయలు అయితే అయిపోయింటాయి. ఇప్పుడు వచ్చే ప్రశ్న ఏంటంటే, మనం కాయలు అయిపోయినిచ్చి ప్రూనింగ్ చేయాలా వద్దా అనే డౌట్ వస్తుంది. ఎలా చేయాలి, ఎంత కటింగ్ చేయాలనేది కూడా చాలామందికి డౌట్ వస్తుంది. కొత్తగా మొదటి సంవత్సరము రెండో సంవత్సరం వాళ్ళైతే ప్రూనింగ్ ఎటువంటి ప్రూనింగ్ కూడా చేయనక్కర్లేదు. కొంతమందికి డౌట్ వస్తుంది, ఇగుర్లు వస్తాయా రాదో, ఎక్కువ బ్రాంచెస్ వస్తాయా రా అని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెట్లో ఎటువంటిది కూడా మేము ప్రూనింగ్ అయితే చేయలేదు. అయినా కానీ ఎన్ని ఇగుర్లు అయితే వచ్చాయో మీరే చూడండి. ఎక్కడైతే బెండ్ అయింటుందో ఆ బెండ్ అయిన చాట నువ్వు ప్రూనింగ్ చేయినా చేయకపోయినా కానీ మనకి ఇగుర్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎవరు చెప్పినా ఎవరు చెప్పుకున్నా ఇదైతే నిజము. మీరు ప్రూనింగ్ చేసినా చేయకున్నా బెండ్ అయిండే చోట ఖచ్చితంగా అయితే ఇగుర్లు వస్తాయి. కొత్తగా మొదటి సంవత్సరం రెండో సంవత్సరం వాళ్ళైతే ఎటువంటి ప్రూనింగు చేయనక్కర్లేదు. ఎక్కడంటే చాలా భూమికి ఆనుకుండే కొమ్మలైతే ఒక రెండు అడుగులు ఒక అడుగు కట్ చేసి మిగతా కొమ్మలైతే అలాగే ఉంచండి. ఎందుకంటే కాయలు కాసిన కొమ్మలు కూడా ఖచ్చితంగా కాయలు కాస్తాయి. ఇది నిరు నిరూపించిన కాబట్టి మీకైతే ఖచ్చితంగా చెప్పగలను. మొదటి సంవత్సరం రెండో సంవత్సరం వాళ్ళు ఎటువంటి ప్రూనింగ్ అయితే చేయనక్కర్లేదు. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కొత్త కొమ్మలకే కాయలు కాస్తాయని ఎక్కడ రూల్ ఏం లేదు. అన్ని కొమ్మలు కూడా కాయలు కాస్తాయి. ఇది నా తోటలో నిరూపించుకున్నా కాబట్టి మీకు ధైర్యంగా చెప్పగలను. పాత కొమ్మలకైనా కొత్త కొమ్మలకైనా కాయలు ఖచ్చితంగా కాస్తాయి. దాంట్లో ఎటువంటి డౌట్ కూడా ఉండొద్దండి. కొమ్మలు మనం ఎన్ని పెంచుకుంటే మనకి అన్ని కాయలు వస్తాయి. కొమ్మలు చాలా తక్కువ ఉంటే మనకు కాయలు తక్కువగానే వస్తాయి. ఇవి చూడండి ఎంత ఆరోగ్యంగా అవందుకందుకే మనం ఇగుర్లు అయితే వచ్చాయి. ఎక్కడే కానీ ప్రూనింగ్ చేసినట్లు కూడా లేదు. ప్రూనింగ్ చేస్తేనే ఇగుర్లు వస్తాయి, ప్రూనింగ్ చేయకుంటే నెక్స్ట్ ఇయర్ కాపురా అనేది అది అబద్ధం. ఎందుకంటే నేను ఏది అబద్ధం చెప్పను, అది నిరూపించింది కూడా నేనైతే ఎవరికి చెప్పను కాబట్టి నేను మీకు ధైర్యంగా అయితే చెప్తున్నాను. ఇంకా ట్రెల్లిస్ల వాళ్ళు కూడా అంతే. మీకు మొదటి సంవత్సరం రెండో సంవత్సరం వాళ్ళకి ఎటువంటి ప్రూనింగ్ కూడా అవసరమే లేదు. మీకు కొమ్మలు కింద వచ్చే కొమ్మలు అయితే కడ్డీల వరకు వచ్చేవి, లేకుంటే పోల్ సిస్టంలో ఉండారు, టైర్ గాను రింగ్ గాను వచ్చే వరకు కొమ్మలు ఎటువంటి కొమ్మలైనా మొత్తం తీసేయండి. కొమ్మలు ఎక్కువగా ఉంటే కాయలు కదా కాస్తాయి అని చెప్పినాను కదా అని మళ్ళీ టైర్ కింద కొమ్మలు అలాగే ఉంచొద్దండి. అవి మనకి చాలా మళ్ళీ ఏం పని చేయాలనుకున్నా కానీ చాలా ఇబ్బంది అయితే పెడతాయి. ఇలా ఇక ముదురు తోటలు అంటే మూడో సంవత్సరం వాళ్ళైతే కొమ్మలు అయితే కట్ చేసుకోండి.
ఎంత కొమ్మ కట్ చేయాలంటే మనకి ఎగుర్లు రావడానికి కొద్ది కొమ్మ అయితే ఉంచుకొని మిగతా కొమ్మ కట్ చేసేయండి. అంటే ఉదాహరణకి మనకు టైర్ ఉంది, ఉదాహరణకి ఆ టైర్ కాటికి కట్ చేసుకుంటే మిగతా కొమ్మలన్నీ ఇగుర్లు అయితే వచ్చి మనకి చాలా కొమ్మలు ఎక్కువగా వస్తాయి. ట్రెల్లిస్ వాళ్ళు కూడా అంతే, కడ్డీల కాడికైతే కట్ చేసుకోండి. మిగతా పైన హైట్గా ఉండే కొమ్మలు కూడా కట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇగుర్లు వచ్చి చాలా వస్తాయి, కొత్త కొమ్మలు ఎక్కువగా వస్తాయి. అలాగే పెట్టామంటే మన పోళ్ళు చాలా బరువు ఎక్కి పోళ్ళు పడిపోయే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. కాబట్టి మూడో సంవత్సరం కట్ చేసుకోమని చెప్పేది. మొదటి సంవత్సరం రెండో సంవత్సరం వాళ్ళైతే ఎక్కడైనా డ్యామేజ్ కొమ్మలు కానీ తెగులు కొమ్మలు కానీ ఉంటే అవి మొత్తం క్లీన్ చేయండి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే తోటలోంచి బయటకు పారేయండి. మిగతా మూడో సంవత్సరం వాళ్ళైతే మీకు ఆ మొక్కలు ఆరోగ్యంగా ఉండి గ్రోతింగ్ తక్కువగా ఉంటే మూడో సంవత్సరం అయినా పెట్టుకోవచ్చు. మీ పోలు మెయిన్ స్ట్రాంగ్గా ఉండాలి. పోళ్ళు స్ట్రాంగ్గా లేకుంటే ఖచ్చితంగా అంటే బరువుకైతే పడిపోతాయి. అందుకే మూడో సంవత్సరం వాళ్ళు ఖచ్చితంగా అంటే ప్రూనింగ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. కనీసం కొన్ని కొమ్మలైనా కానీ కట్ చేయండి. ఒకవేళ మీరు మేము కొమ్మలు ఖచ్చితంగా కత్తిరించే తీరాలనుకుంటే కొమ్మ చివరన ఒక రెండించులు మూడించులు చివరన కట్ చేయండి. మీకు ప్రూనింగ్ చేసినట్లు కూడా మీకు సాటిస్ఫై అవుతుంది. పైన ఈగులు కూడా ఇంకా వస్తాయి. మీరు చేసినా చేయకున్నా అయితే దానిపైన అయితే అవి చేస్తూనే ఉంటాయి. మీకు అనుమానం ఉంటే అలా కట్ చేసుకోమని నేనైతే చెప్తున్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, మీకు ఖచ్చితంగా అయితే సలహాలు అయితే ఇస్తాను. ఓకేనండి. Please subscribe, share and like.